ఈరోజు మనం కావాల్సిన టేస్టీ టేస్టీ చికెన్ కర్రీ simple పద్ధతిలో నేర్చుకుందాం. దానికి కావలసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా ఒక గిన్నెలో నేను 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. వేసుకుని కొద్దిగా ఆయిల్ బాగా మరిగించిన తర్వాత దాంట్లో మనము కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 వేసుకుందాం. వేసుకున్న తర్వాత దాన్ని వేయించుకోవాలండి. దాన్ని బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. దాంట్లోనే నేను దాంట్లోనే వేసేస్తున్నాను. పసుపు వేసుకుంటున్నాను. అలాగే ధనియాల పొడి, గరం మసాలా పొడి అన్నీ వేసుకుంటున్నాను ఒకటేసారి. వేసుకున్న తర్వాత దాన్ని బాగా వేయించుకోవాలి. అలాగే ఒక సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు వదిలేసేయాలి. వదిలేసిన తర్వాత అది ఎంత బ్రౌన్ కలర్లో వస్తుందో అంత టేస్టీగా గుజ్జు మనకి అంత వస్తుంది అన్నమాట. సో నేను చాలా సింపుల్గా చేస్తున్నాను. ఇప్పుడు దాంట్లో ఏం చేయాలంటే మనము ముందుగానే కడిగి పెట్టుకుంటాం కదండి చికెను. ఆ చికెన్ని మనము ఏదైతే వేయించుకున్నామో ఉల్లిపాయలు దాంట్లో వేసేసుకోవాలి. దాంట్లో వేసుకోవాలి. దాంట్లో వేసుకోవాలి. మనం చాలా సింపుల్గా చేస్తున్నా అండి, నేను నా స్టైల్లో చేస్తున్నాను. అంటే మనం ఎక్కువ ప్రాసెస్ లేకుండా చాలా సింపుల్ పద్ధతిలో ఇలా కూడా అప్పటికప్పుడు హడావిడిగా చేసుకుందాం అంటే చేసుకోవచ్చండి. దాంట్లో నేను చికెన్ వేసేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి దాన్ని బాగా కలియబెట్టుకోవాలి మనము. తర్వాత కొంతసేపు ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత దాన్ని అలాగే మూతేసి వదిలేసేయాలి ఒక 2-3 సెకండ్లు.
మనము ఆయిల్లో చికెను ఎంతగా ఉడికితే అంత టేస్టీగా ఉంటుందండి. కొద్దిసేపు ఆయిల్లో వేసి ఉడకనివ్వాలి. మనకు ఒకలాంటి స్మెల్ వస్తుంది, ఆ స్మెల్ కూడా పోతుంది చికెన్ స్మెల్ నుంచి. ఆ మసాలాలు అన్నీ పట్టి దానికి చాలా టేస్టీగా అనిపిస్తుంటుంది. కొద్దిసేపు అలాగే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనము దాంట్లో ఒక 2 టమాటాలు కట్ చేసి దాంట్లో వేసేసుకోవాలి. వేసుకుని మంచిగా దాన్ని కూడా మంచిగా ఒకసారి కలుపుకోవాలి. దాంట్లోనే ఉప్పు, మనకి దానికి తగినంత ఉప్పు, అందులోనే కారం, మనకి ఎంత స్పైసీగా తినగలుగుతామో అంత స్పైసీగా వేసుకోవచ్చు. నేను ఎక్కువ స్పైసీగా తినలేను కాబట్టి నేను ఒక 1.5 కారం వేసుకుంటున్నాను. సో కొంతసేపు దాన్ని కలిపెట్టుకోవాలి. కలుపుకున్న తర్వాత దాన్ని కొంతసేపు మళ్ళీ మూత పెట్టి కొంతసేపు మగ్గించుకోవాలి. ఎందుకంటే ఆ ఉప్పు ఆ చికెన్కి కొద్దిగా బాగా పడుతుందన్నమాట. మూత పెట్టుకొని కొంతసేపు వరకు దాన్ని ఒక 5 నిమిషాల పాటు వదిలేసుకోవాలి. మనకి గ్రేవీ టైపు కావాలి అనుకున్నాం అనుకో, అలాగే ఫ్రై టైప్ కాకుండా గ్రేవీ టైప్ కావాలనుకుంటే మనం దాంట్లో కొన్ని వాటర్ పోసుకోవచ్చండి. నేనైతే గ్రేవీ టైప్ కావాలి కాబట్టి నేను దాంట్లో కొన్ని వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత దాన్ని మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దాన్ని మూత పెట్టి మళ్ళీ కొంతసేపు వరకు మగ్గనివ్వాలి. మగ్గని ఇచ్చిన తర్వాత కొంతసేపు మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలి మనం. ఒక 5-10 నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత మూత తెరిచి చూసి వేడి వేడి చికెన్ కర్రీ సింపుల్గా రెడీ అయిపోతుంది. మనం దానిపైన కొత్తిమీర గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుని తినేయడమండి. వేడి వేడి చికెన్ నా స్టైల్లో చేశానండి. చాలా సింపుల్ పద్ధతిలో చేశాను. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న గంట బెల్ ప్లీజ్ కొట్టండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వేడి వేడి చికెన్ కర్రీ ఇప్పుడు మనం తినడానికి రెడీగా ఉంది. Thank you for watching.